అప్పుడప్పుడు సర్కార్ తీసుకునే కొన్ని నిర్ణయాలతోని సుతా జనాలు నష్టపోతుంటారు. సరే ఏ ముచ్చట దాకెందుకు గాని పత్తి బేరం చేసే ట్రేడర్స్ కు సర్కార్ కొన్ని గొట్టు రూల్స్ పెట్టిందట. ఇక రూల్స్ పాటించుడు మాతోని యాడైతదని ఏకంగా కొనుగోళ్లే బంద్ చేసిండ్రు బేరగాళ్ళు. మరిగా ముచ్చటేందో ఒక పాలట్ల పోయి అరుచుకొని వద్దాం పాన్లి.
ఆ కాటన్ జిన్నింగ్ మిల్లులు అన్నంత పని చేసిరు కదా. సెంటర్ స్టేట్ సర్కారులు మా డిమాండ్లకు ఒప్పుకుంటేనే పత్తి కొనుగోలు చేస్తాం, లేకుంటే మార్కెట్కు తాళం పెట్టి బంద్ చేస్తామని ఏమంట చెప్పిర్రో అన్నంత పనే చేసిర్రు. సీన్ కట్ చేస్తే తెలంగాణ రాష్ట్రం అంతటా పత్తి కొనుగోలు నిలిచిపోయినాయి. అయితే సీసీఐ తెచ్చిన L one L two L three rules అన్ని మిల్లులకు కాకుండా కొన్ని మిల్లులకే వర్తిస్తుందట. గిట్లయితే ఎట్లా? అన్ని మిల్లులకు పత్తి వస్తేనే కదా మాకు ఫాయిదా. అట్లా కాకుండా కొన్ని మిల్లులకే పరిమితం చేస్తే మేము ఎట్లా బతకాలే, మా పొట్ట కొట్టినట్టే కదా అని బంద్ రాగం ఎత్తుకుర్రు. అంతకంటే మొదలు జిన్నింగ్ మిల్లు ట్రేడర్స్ వాళ్ళు మా డిమాండ్ తీస్తారని చెప్పి వ్యవసాయ మంత్రి తుమ్మల సారును కలిసి వినతి పత్రం కూడా ఇచ్చిరట. ఇక వాళ్ళ ముచ్చట్లన్నీ విన్న మంత్రి సారు మీకు తప్పకుండా న్యాయం చేస్తాం అన్నట్టు హామీ ఇచ్చిండట. తీరా మోక చూసి సపోర్ట్ చేయకపోయేటాలకు అటు సెంటర్ వాళ్ళు ఇటు స్టేట్ సర్కారు వాళ్ళు మనతో ఆటలాడుకుంటున్నాయి, ఊరిక కొనుగోలు బంద్ పెట్టింది మంచిగుంది పటు అని గేట్లకు తాళం పెట్టి నిరవధిక బంద్ పాటిస్తున్నాం, మా డిమాండ్లకు ఒప్పుకునేదాకా వెనుకకు తగ్గం, జర రైతులు మాకు సహకరించాలని బోర్డు పెట్టిరు గిట్లా. సరే వాళ్ళ డిమాండ్ వాళ్ళది కాదనలేం గాని అటు మొన్నటిదాకా పడ్డ వానలకు పత్తి అంతా తడిచి ఖరాబ్ అయింది. సీసీఐ పెట్టిన రూల్స్ చేయంగా పన్నెండు శాతం కంటే తేమ ఎక్కువ ఉంటే అసలు కొంటనే లేరు. తడుండి కొంత చెత్తుండి కొంత గిట్ల ఏదో ఒక కొర్రీలు పెట్టి గిట్టుబాటు ధర రాకుండా చేస్తున్నారు రైతులకు. ఇప్పుడు స్లాట్లున్న రైతులను సుతా పత్తి తేవద్దని చెప్తున్నారట. అట్లా రైతులు తిప్పలు అట్టు ఉండంగానే వీళ్ళు ఇటు బంద్ రాగం ఎత్తుకుర్రు. ఇక కొనుగోలు ఎట్లా ముంగడ పడతాయి, రైతు పంట ఎప్పుడు అమ్ముకోవాలి, జర ఏదో ఒకటి చేసి తష్పజేరి సార్లు ఈ సమస్యను అని అడగబట్టి ఈ ముచ్చట చూసిన జనాలు. చూడాలి మరిగా సర్కారులు ఏం చేస్తారో.